స్మారక భవనం తీర్మానం చేయాలి. కౌన్సిల్లో పట్టాభి స్మారక భవనం కోసం తీర్మానం చేయాలి. కౌన్సిల్లో పట్టాభి స్మారక భవనం కోసం తీర్మానం చేయాలి. కౌన్సిల్లో పట్టాభిస్తున్న మంత్రి కొల్లు రవీంద్ర, ఎంపీ బాలశౌరి గారి నాయకత్వం. పట్టాభి స్మారక భవనానికి సహకరిస్తున్న మంత్రి కొల్లు రవీంద్ర, ఎంపీ బాలశౌరి గారి నాయకత్వం. పట్టాభి స్మారక భవనానికి సహకరిస్తున్న మంత్రి కొల్లు రవీంద్ర, ఎంపీ బాలశౌరి గారి నాయకత్వం. సార్ రండి.
మేడం గారు మీరు రండి.
ఫోటో తీయండి.
ఓకే రండి. పోతున్నాళ్ళే ఫోటో కొట్టు దాంట్లో రాదా? అయిపోయిందా? ఓకే ఓకే, వాన వచ్చేస్తుంది.
నిర్మించాలి పట్టాభి సీతారామ స్మారకం వెంటనే నిర్మించాలి పట్టాభి సీతారామ స్మారకం వెంటనే.
నిర్మించాలి.
ఓకే ఓకే రండి, వాన వచ్చేస్తుంది, రావాలి త్వరగా.
మనకి పేపర్లో కూడా చూసాం అందరం. పట్టాభి సీతారామరాయ మెమోరియల్ ట్రస్ట్కి స్మారక భవనం ఏర్పాటు చేయడం కోసం గత 5 సంవత్సరాల నుంచి మన పివి ఫణి గారు వాళ్ళ టీము అందరూ కూడా కృషి చేస్తున్నారు. మన మాజీ మంత్రి పేర్ని నాని గారు కౌన్సిల్లో తీర్మానం చేసి ఆ పేరు ఆయన ఘనత తెచ్చుకోవచ్చు కదా, ఎందుకు అన్నిసార్లు అడిగించుకోవడం, దాన్ని కోర్టుకు వెళ్తాం కదా, సబబు కాదు. ఎందుకంటే ఇవాళ పట్టాభి సీతారాం మచిలీపట్నంలో ఆయనకి గుర్తుగా ఎంతోమంది విద్యార్థులకి ట్రైనింగ్ సెంటర్ కానీ ఒక భవనం ఏర్పాటు చేసి దాని నిమిత్తం ప్రజలకు ఉపయోగపడే విధంగా చేయాలని ఒక సంకల్పంతో మన ఎంపీ బాలశౌరి గారు కానీ మన కొల్లు రవీంద్ర గారు కానీ చాలా కష్టపడి మళ్ళీ వెళ్ళిపోయే నిధుల్ని మళ్ళీ వెనక్కి తీసుకొచ్చారు. అందుకనే వాళ్ళకి సంఘీభావంగా వాళ్ళకి పాలాభిషేకం చేస్తూ మళ్ళీ రాబోయే రోజుల్లో మళ్ళీ ఒక 2 సంవత్సరాల్లో ఈ నిర్మాణం చేసి ఆయన పేరు ఇక్కడ చిరస్థాయిగా ఉండాలని కోరుకుంటూ మాకు ఈ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు.
కోహినూరు వజ్రం లాంటి వారు పట్టాభి భోగరాజు పట్టాభి సీతారామయ్య గారు. ఎందుకంటే ఆయన ఆంధ్ర బ్యాంకును స్థాపించి భారతదేశం అంతా కూడా విస్తరించినటువంటి మహనీయుడు. భారతదేశంలో ఏ పక్కకి వెళ్ళినా ఆంధ్ర బ్యాంక్ చూస్తే గర్వంగా తెలుగువాడు తలెత్తుకునేటటువంటి అవకాశం ఉండేది. దాన్ని ఏమో ఇండియన్ బ్యాంక్లో, యూనియన్ బ్యాంకులో కలిపేయటం, యూనియన్ బ్యాంకులో విలీనం చేయటం, అలాగే అనేకమైనటువంటి కార్యక్రమాలకు ఆయన పునాది వేసినటువంటి మహనీయుడు. పట్టాభి స్మారక భవనం నిర్మాణానికి వైసీపీ వారికి మరి ఎందుకని వారికి వీరి మీద దయ కలగట్లేదు? మరి భోగరాజు పట్టాభి సీతారామయ్య గారికి వైసీపీకి వారికి ఏమైనా ఎటువంటి విరోధాలు ఉన్నాయో ఏంటో తెలియట్లేదు. ప్రతి దాంట్లో కూడా అడ్డగోలుగా వచ్చినటువంటి 40 కోట్ల రూపాయల నిధుల్ని తద్వారా ఎంతో మందికి సేవ చేసేటటువంటి అవకాశం ఉంది. పట్టాభి స్మారక భవనం కోసం గతం నుంచి కూడా బాలశౌరి గారు కృతనిశ్చయంతో ఉన్నారు. ఈరోజు వెనక్కి వెళ్ళిపోయినటువంటి నిధులను కూడా తిరిగి తీసుకొచ్చి దీనికి అనుమతులు మంజూరు చేయవలసిందిగా కలెక్టర్ గారికి కూడా ఆదేశాలు ఇచ్చారని చెప్పి తెలుస్తుంది. రానున్నటువంటి కౌన్సిల్లో కూడా ఆమోదం తెలిపి వైసీపీ శ్రేణులు కూడా తమ యొక్క తెలుగు జాతికి ఎంతో సేవ చేసినటువంటి సీతారామ గారి, భోగరాజు పట్టాభి సీతారామయ్య గారి పట్ల తమ యొక్క సానుభూతిని కూడా తెలియజేయాలని చెప్పి మరి ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు.
కుల మతాలకు అతీతంగా స్వాతంత్ర సమరయోధుడు, మచిలీపట్నం కేంద్రంగా ఆంధ్రా బ్యాంకు స్థాపించి మహనీయుడు, మరి ఎంతో మందికి జీవనోపాధి కల్పించిన మహనీయుడు స్వర్గీయ భోగరాజు పట్టాభి సీతారామయ్య గారు. అలాంటి భోగరాజు పట్టాభి సీతారామయ్య గారి స్మారక భవన నిర్మాణానికి మరి అప్పట్లో మరి వైసీపీలో ఉన్న ఎంపీ వల్లభనేని బాలశౌరి గారు నిధులు కేటాయించి 40 కోట్ల రూపాయలు పట్టాభి స్మారక భవనం కడతానంటే మరి కట్టనీయకుండా ఆనాటి వైసీపీ మంత్రి అయినటువంటి పేర్ని నాని గారు ఏ రకంగా అడ్డుపడ్డారో అందరికీ తెలుసు. మరి దాని మీద మేము గత 5 సంవత్సరాలుగా పోరాటం చేస్తూ హైకోర్టులో రిట్ పిటిషన్ దాఖలు చేస్తే హైకోర్టులో రిట్ పిటిషన్ ఆర్డర్లో కౌన్సిల్లో తీర్మానం చేయమంటే దురదృష్టవశాత్తు మొన్న కౌన్సిల్లో పెట్టారు. కౌన్సిల్లో పెట్టిన తర్వాత దురదృష్టవశాత్తు మాజీ కౌన్సిలర్ సుధాకర్ గారు అనే ఆయన చనిపోయాడు. మేము ఆయన చనిపోయినందుకు చాలా బాధ వ్యక్తం చేస్తున్నాం, మాకు కూడా బాధగానే ఉంది. కౌన్సిల్ సమావేశం వాయిదా పడితే మర్రోజు పెట్టాలి, లేకపోతే మర్రోజు ఆదివారం వస్తే సోమవారం అన్నా పెట్టాలి. కనీసం వైసీపీ కార్పొరేటర్లు స్వతంత్ర సమరయోధుడి గౌరవం ఇవ్వకుండా జులై 11వ తారీఖున వాయిదా వేసిన కౌన్సిల్ సమావేశం ఎప్పుడు పెడతారో కూడా చెప్పరు. ఇప్పటికి కూడా ఏం చేస్తారో కూడా ప్రజలకు చెప్పరు. మేము 44 మంది కార్పొరేటర్లు ఉన్నాం అనే ఒక అహంకారం, ఆ అహంకారంతోనే మరి పేర్ని నాని గారు ఓడిపోయాడు. ఇక్కడ భోగరాజు పట్టాభి సీతారామయ్య గారి ఆత్మ పైనుంచి చూస్తానే ఉంది. రేపు రాబోయే రోజుల్లో వైసీపీ కార్పొరేటర్లకు కూడా పట్టాభి సీతారామయ్య గారి ఆత్మ ఘోషించి వాళ్ళకు కూడా ప్రజలు బుద్ధి చెబుతారు గట్టిగానే. మరి నిన్నటి వరకు అందరూ కూడా ఎగతాళి చేశారు, పట్టాభి సీతారామయ్య గారి స్మారక భవనాన్ని నిర్మించే నిధులు వెళ్ళిపోయినాయి వెనక్కి అని చెప్పి. మరి బాలశౌరి గారు నిన్న నిర్మలా సీతారామన్ గారితో మాట్లాడి మరి మా మంత్రి కొల్లు రవీంద్ర గారు కానివ్వండి, బాలశౌరి గారు కానివ్వండి, మరి వాళ్ళు ఫస్ట్ నుంచి కూడా కృతనిశ్చయంతో ఉన్నారు. మేము పట్టాభి స్మారక భవనం నిర్మించి జీవనోపాధి ఇక్కడ కల్పించాలి మచిలీపట్నంలో, కృష్ణా జిల్లా ప్రధాన కేంద్రంలో అని చెప్పి మరి 3 విడతలుగా మరి వాళ్ళ ఈనాడు, జ్యోతి, నైన్ పెద్ద పెద్ద పేపర్లలో చూసాం. 3 విడతలుగా మరి నిధులు కేటాయించడానికి యూనియన్ బ్యాంక్ వాళ్ళు ముందరకు వచ్చారు. ఇప్పటికైనా వైసీపీ కార్పొరేటర్లు సిగ్గు తెచ్చుకుని మీకు మానం అభిమానం ఉంటే ఒక స్వతంత్ర సమరయోధుడి గౌరవం ఇచ్చేలాగా కౌన్సిల్లో తీర్మానం చేసి మీరు కూడా అన్ని పార్టీలతో పాటు మీరు కూడా సహకరించండి, మీకు అప్పుడు మంచి పేరు వస్తుంది. అంతేగాని మీ వైసీపీ కార్యాలయం ఏమో తోటలాడేటట్టుకుని ప్రజలకు ఉపయోగపడే పట్టాభి సీతారామయ్య గారి స్మారక భవనానికి అడ్డు పెడుతున్నారు. అది మీరు సబబు కాదు. ఇప్పటికైనా మీరు ఆత్మవిమర్శను ఒకసారి చేసుకుని పట్టాభి స్మారక భవనాన్ని సహకరించాలని వైసీపీ కార్పొరేటర్లను మేము కోరుతున్నాం.
పట్టాభి మెమోరియల్ ద్వారా బందర్లో చాలామంది ట్రైనింగ్ అనేది తీసుకుని చాలామంది ఉపాధి అనేది పొందారు. ఆ ఉపాధి అవకాశం ఇంకా ఎక్కువ మందికి మనకు రావాలంటే ఈ భవనం ఎంత తొందరగా నిర్మించుకుంటే అంతమందికి ఇంకా అవకాశం అనేది ఎక్కువ వస్తుంది. దానివల్ల వాళ్ళ ఆర్థికంగా ఎంతో బాగుంటారు. ఇది తొందరగా దానికి కావాల్సినవన్నీ చేస్తే చాలా బాగుంటుంది. Thank you.
కృషి వల్ల నిర్మలా సీతారామన్ గారు 3 విడతలుగా 40 కోట్లు ఇవ్వడానికి అంగీకరించారు. చాలా శుభదినం అది మనకి. అయితే ఇక్కడ మనకి బందరికి సంబంధించి ఇక్కడ ఆంధ్ర బ్యాంకుని స్థాపించి భారతరత్న పట్టాభి సీతారామయ్య గారు మరి దేశమంతా కూడా మన ఆంధ్రుల యొక్క కీర్తి తేజాన్ని తెలియజేసినటువంటి వ్యక్తి ఆయన పట్టాభి గారు. అంతేకాకుండా లక్షలాది కుటుంబాలు ఇవాళ ఆ యూనియన్ బ్యాంకులో విలీనమైన దాంట్లో లక్షలాది కుటుంబాలు ఇవాళ జీవనం జీవిస్తున్నటువంటి పరిస్థితి చూస్తున్నాం మనం. అటువంటి వ్యక్తికి ఒక జాతీయ నాయకుడు, భారతరత్న, జాతీయ కాంగ్రెస్కి అధ్యక్షుడిగా పనిచేసిన వ్యక్తి అయినటువంటి మన బందర్వాడికి గౌరవం ఇచ్చి మరి ఆంధ్ర బ్యాంక్ ఏదైతే 40 కోట్ల రూపాయలు యూనియన్ బ్యాంక్ ద్వారా ఇవాళ మనకి ఇవ్వడం జరిగింది. దీనికి మీరు అనుమతులు మంజూరు చేయాలి. మనం ప్రజల కోసం పనిచేస్తూ ఉన్నాం. మీరందరూ ప్రజల కోసం ఎన్నికయ్యారు. అటువంటి వ్యక్తులు మీరు ఈ విషయాన్ని మర్చిపోయి వ్యక్తిగత కక్షలతో ఇటువంటి ఈ స్మారక భవనానికి అనుమతులు మంజూరు చేయబడడం అనేది చాలా ఇది ప్రజా వ్యతిరేక చర్య ఇది. కాబట్టి వైసీపీ కార్పొరేటర్లు కానీ వైసీపీ నాయకులు కానీ వెంటనే మీరు ఉపక్రమించి పర్సనల్ గెడ్జెస్ పక్కన పెట్టుకుని జాతీయ నాయకుడిగా మన బందరు గుర్తింపు తీసుకొచ్చినటువంటి వ్యక్తికి ఆ స్మారక భవనానికి వెంటనే నిధులు మంజూరు చేయాలని చెప్పి, అనుమతులు మంజూరు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. జై హింద్.